శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతం అయితే ఉంటుంది. పది గంటలకు వెళ్ళాలనుకున్న వారు వెళ్ళండి. ఇంకా అట్లనే ఇంకా ఇరవయో తారీఖున కుంకుమార్చన అయితే ముక్కోటి కుంకుమార్చన ఇరవయో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అయితే స్టార్ట్ అవుతుంది. ఎలాంటి రుసుము చెల్లించాల్సిన పని లేదు. మీరు వచ్చి ఎక్కడెక్కడ నుండో వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని వెళ్తారు. మీరు కూడా ముందుగా అయితే ఈ విషయం గురించి చెప్తున్నాం కాబట్టి ఇరవయో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కుంకుమార్చన అయితే ఉంటుంది. అన్నీ అక్కడే ఇస్తారు. మనం ఎలాంటి తీసుకెళ్లాల్సిన పని ఉండదు. వెళ్ళి మంచిగా కుంకుమార్చన చేసుకొని ఇంకా అష్టలక్ష్మి దేవాలయం, లలితాదేవి, సంతోషి మాత, ఇంకా రమాసహిత సత్యనారాయణ స్వామి, అయ్యప్ప, శివయ్య ఇవన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మనం వెళ్ళినామంటే అన్ని దర్శనాలు చేసుకోవచ్చు. మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఇంకా కుంకుమార్చన చేసుకొని ఫస్ట్ ఆషాఢ మాసంలో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా శ్రావణ మాసం వరకు మూడు రోజులు అయితే శ్రావణ మాసంలో జరుగుతుంది. ఈ కుంకుమార్చనలో పాల్గొని అందరూ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. అట్లనే శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి కృపకు కూడా పాత్రలు కాగలరు. ఈ రోజు కూడా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అవుతుంది. అక్కడే భోజన ప్రసాదాలు కూడా ఉంటాయి. వెళ్ళాలనుకున్న వారు వెళ్ళి స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకోండి. శ్రీమాత్రే నమః.